ఇది వీరభద్రంగ టెంపుల్ అంట, చూద్దాం, నాకు తెలీదు అని. ఇది వీరభద్రంగ టెంపుల్ అంటే నాకు కూడా తెలీదు, చూద్దాం రండి.
ఇది వీరభద్ర స్వామి టెంపుల్ అని చెప్పి చెప్పారు. ఇది బాగుంది కదా టెంపుల్, చాలా అయితే చాలా బాగుంది. పక్కనే వచ్చేసి శివని టెంపుల్ ఉన్నది. చాలా ఈ మధ్యనే రీసెంట్గా కట్టినట్టున్నారు, చాలా బాగా అయితే ఉన్నది. పక్కన త్రిశూలం చూడండి ఎంత బాగుందో, దాని గంటలు వేలాడదీశారు. మేము అదే పక్కన ఇంకో పక్కన శివాలయము, దాని పక్క పంటే వీరభద్ర స్వామి టెంపుల్ అని చెప్పేసి. అక్కడ మేము వెళ్ళేసరికి హారతి ఇస్తున్నారు. హారతి టైంలో మేము వెళ్ళాము. వెళ్ళాక అక్కడ హారతి ఇచ్చిన తర్వాత మేము దేవుని దర్శనం చేసుకున్నాము. లోపల పబ్లిక్ కూడా చాలా బాగానే ఉన్నారు, ఎందుకంటే ఆ విలేజ్లో ఉన్న వాళ్ళంతా వచ్చినట్టు అనిపించింది. అట్లే యాత్రికులు కూడా చాలామంది వచ్చారనిపించింది నాకు కూడా. కానీ అక్కడ హారతి టైంలో చాలా వరకు అయితే పబ్లిక్ అయితే ఉన్నది ఆ స్వామివారికి హారతి ఇచ్చే టైంలో లోపటైతే. కానీ అక్కడ వీడియోలు తీయకూడదు అన్నారు, కానీ మేము తీసాము. స్వామివారు అది బాగుంది కదా అక్కడ స్వామివారు వీరభద్ర స్వామివారు. దాని తర్వాత వచ్చేసి పక్కనే ఉన్న శివాలయం టెంపుల్కు వెళ్ళాము. అది కూడా చాలా బాగా అనిపించింది. అక్కడ అందరూ శివాలయాన్ని ముట్టుకోవడానికి ఛాన్స్ ఉన్నదండి. అక్కడ వెళ్ళి శివాలయాన్ని ముట్టుకొని, శివుణ్ణి ముట్టుకొని, లింగం రూపంలో ఉన్న శివుణ్ణి ముట్టుకొని దర్శనం చేసుకోవచ్చు. ఇది కొత్తగా కట్టినట్టు అనిపితే నాకు అనిపించింది, కొత్తగా ఉంది టెంపుల్ చూస్తుంటే. అక్కడ మేము వెళ్ళే వారికి ఎవరో పూజలు చేస్తూ ఉన్నారు. అక్కడ ఈ నంది చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది కదా, డిఫరెంట్గా ఉంది నంది విగ్రహం అయితే. చాలా చాలా అంటే చాలా డిఫరెంట్గా అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అక్కడ లోపలికి వెళ్ళి శివలింగాన్ని ముట్టుకొని అక్కడ పూజ చూసుకొని వచ్చాము మేము. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో చూస్తున్నప్పుడు, ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అట్లా శివుని ముట్టుకొని పూజ చేయడము? చాలా వరకు శివుని ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా లైక్ అయితే చేయండి.